తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మార్గంలో ఉన్న మద్యం దుకాణాన్ని తక్షణమే తొలగించాలంటూ విద్యార్థులు, యువజన సంఘాలు రోడ్డెక్కాయి. విద్యార్థుల భద్రతే లక్ష్యంగా చేపట్టిన ఈ ఆందోళన రెండు గంటల పాటు బస్టాండ్ సెంటర్ను స్తంభింపజేసింది. ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద నుంచి బస్టాండ్ వరకు భారీగా ర్యాలీ నిర్వహించిన విద్యార్థులు మద్యం దుకాణం తొలగించాలంటూ నినాదాలతో హోరెత్తించారు. కళాశాల దారిలోనే మద్యం దుకాణం ఉండటంతో విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆరోపిస్తున్నారు. మద్యం మత్తులో ఉన్న కొందరు వ్యక్తులు అసభ్యంగా ప్రవర్తిస్తున్నారన్న ఆరోపణలతో విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కళాశాలకు వెళ్లే అమ్మాయిల భద్రత ప్రశ్నార్థకంగా మారింది. ఇక్కడ మద్యం దుకాణం ఉండడం వల్ల చదువుకునే యువత వ్యసనాలకు బానిసవుతోంది. గతంలోనూ సంఘటనలు జరిగాయి, అయినా అధికారులు స్పందించలేదని, ఇక మేము మౌనంగా ఉండేది లేదని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ ఆందోళనకు పీవైఎల్ ప్రగతిశీల యువజన సంఘం, పీడీఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. విద్యార్థుల ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నాతో బస్టాండ్ సెంటర్లో ట్రాఫిక్. ఈ సందర్భంగా అక్రమ అరెస్టులపై కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు నాయకులు. శాంతియుతంగా ఆందోళన చేస్తే అరెస్టులెందుకు? మేము స్వలాభం కోసం కాదు, ఆడపిల్లల భవిష్యత్తు కోసం పోరాడుతున్నాం. అరెస్టులతో ఉద్యమాలు ఆగవు, సమస్యలు పరిష్కారం కావు అని ఆవేదన వ్యక్తం చేశారు. చర్లలో గంజాయి, నాటుసారా వంటి మత్తు పదార్థాల విక్రయాలు కూడా జోరుగా సాగుతున్నాయని తీవ్రస్థాయిలో ఆరోపించారు. కళాశాల పరిసరాల్లో ఉన్న అన్ని మద్యం సంబంధిత దుకాణాలు, బెల్ట్ షాపులు తొలగించాలని డిమాండ్ చేశారు. కాలేజీకి రావాలంటే భయంగా ఉందని కొందరు విద్యార్థినులు ఈ రోడ్డు వెంట వెళ్లాలంటే గజగజ వణుకుతున్నారు. తక్షణమే మద్యం దుకాణాన్ని తొలగించకపోతే విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తున్నారు నాయకులు. ఈ కార్యక్రమంలో గొంది ముయన్న, బీరబోయిన కార్తిక్, పీడీఎస్యు మండల కార్యదర్శి ప్రేమ్కుమార్, జైకుమార్, పరుపు మహేష్ సాయి సహా పలువురు విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థుల భద్రతపై వచ్చిన ఈ తీవ్ర ఆందోళనకు అధికారులు ఎలా స్పందిస్తారు? మద్యం దుకాణం తొలగింపుపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? గుడి బడి తేడా లేకుండా నిబంధనలు పాటించని మద్యం దుకాణాల నిర్వహణపై, అలాగే రహదారి పక్కనే కిరాణా, పాన్ షాప్ అంటూ న్యాయబద్ధంగా వ్యాపారాలు చేసుకునే అసలైన వ్యాపారస్తులకు వారికి భంగం కలిగిస్తూ వాటి ముసుగులో ధనార్జనే ధ్యేయంగా బెల్ట్ దందాకు తెగబడుతూ నిత్యం జనావాసాల్లో మద్యం విక్రయాలపై బహిరంగ ప్రదేశాల్లో సైతం అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా మద్యం సేవిస్తూ ఇటు స్థానికులను, కళాశాలకు వెళ్లే విద్యార్థినులను, గుడికి వెళ్లే మహిళలను ఇబ్బంది పట్టేవారిపై సంబంధిత అధికారులు, పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సింది.
రోడ్డు పక్కనే బెల్ట్ షాపుల వల్ల నిత్యం మద్యం సేవించి రోడ్డెక్కేవారితో ప్రమాదాలకు నెలవుగా మారుతున్నాయి ఈ బెల్ట్ షాపులు. అయితే పోలీసులు ఈ అంశంపై నిఘా పెట్టి మద్యం నిర్వాహకులపై, బెల్ట్ షాపులపై బెల్ట్ తీసేందుకు సిద్ధమైనట్లు సమాచారం. చర్లలో పరిస్థితులపై అప్డేట్స్ కొనసాగుతాయి. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ముసలి సతీష్, పివైఎల్ ప్రగతిశీల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షుడిని. చర్ల మండలంలో ఉన్న చర్ల మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్న మద్యం దుకాణాన్ని ఇక్కడ నుంచి తీసేసి ఏదైనా కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం చర్ల మండల కేంద్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో దీన్ని నిర్మించుకోవాలని చెప్పి ఇవాళ ప్రభుత్వ అధికారులను అట్లాగే ఈ మద్యం సిండికేట్లను ఇవాళ కోరటం జరుగుతా ఉన్నది. అట్లాగే ఇక్కడ విద్యార్థినీలు కాలేజీకి పోతున్న సమయంలో ఇక్కడ మొత్తం కూడా తాగి కొంతమంది యువకులు విద్యార్థినీల పైన అసభ్యకరంగా మాట్లాడటం, అసభ్యకరంగా ప్రవర్తించటం లాంటి మొండి వైఖరి అనేది జరుగుతూ ఉన్నది. ఇది జరిగినా కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. దీనిపైన ఎన్నిసార్లు ధర్నాలు చేసినా, ఆందోళన చేసినా, కాలేజీ రూట్లో మద్యం దుకాణాన్ని తొలగించండి అని చెప్పినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు అధికార పార్టీ దుర్వినియోగంతో ఇక్కడ మొండి వైఖరితో ఉంటా ఉన్నారు. ఖబర్దార్ చెప్తా ఉన్నాం, విద్యార్థులకు ఆటంకం కలిగించే విధంగా ఈ మద్యం దుకాణం గనక ఉంటే ఇక్కడ పెద్ద ఎత్తున విద్యార్థులందరినీ విద్యార్థి సంఘాలను ఐక్యం చేసుకొని ఇక్కడ ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే ఇక్కడ దుకాణాన్ని తొలగించి వేరే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇక్కడ నుంచి తీసేసి వేరే రెండు కిలోమీటర్ల దూరంలో పెట్టాలని చెప్పి ఇవాళ విద్యార్థులందరం కూడా కాలేజీ దగ్గర నుంచి మద్యం దుకాణం వరకు, అట్లాగే ఇప్పుడు బస్ స్టాండ్ సెంటర్ కూడా పోయి ఇక్కడ ధర్నా చేస్తాం. ఎంఆర్ఓ గారు వచ్చి మాకు ఇక్కడ మద్యం దుకాణం తొలగిస్తామని చెప్పి హామీ ఇచ్చేదాకా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఇక్కడ హెచ్చరించడం అనేది జరుగుతా ఉంది. నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. కాలేజీ రూట్ లో మద్యం దుకాణాన్ని, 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 మత్తు పదార్థాల్ని
తొలగించాలి.
తొలగించాలి.
ఆంటీ మీరు కూడా జాయిన్ అయ్యారా?
నశించాలి అధికారుల మొండి వైఖరి, నశించాలి అధికారుల మొండి వైఖరి.
ఏ నీ మొండి లేదు గిండి లేదు.
ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీసుల దౌర్జన్యం నశించాలి, పోలీసుల దౌర్జన్యం నశించాలి, పోలీసుల దౌర్జన్యం నశించాలి, ప్రభుత్వ అధికారుల మొండి వైఖరి నశించాలి.
ఏయ్ ఏంటన్నా అట్లా చేస్తాను? బ్యాంక్ వెళ్ళొద్దన్నా.
విద్యార్థినీలకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాలను పోలీసుల మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి.
అయిపోయిందా? అప్పుడే అయిపోయిందా? రోజు దింగుతున్నారు పోలీసు వాళ్ళు.
గంట సేపు ఆపారా? అరే, గంట సేపు ఆపారా?
కాలేజీ రూట్ లో ఉన్న మద్యం దుకాణాలని, కాలేజీ రూట్ లో ఉన్న మద్యం దుకాణాలని, కాలేజీ రూట్ లో ఉన్న మద్యం దుకాణాలని, విద్యార్థులకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాలని, విద్యార్థులకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాలని, విద్యార్థులకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాన్ని, విద్యార్థినీలకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాన్ని తొలగించాలి. చర్ల మండల కేంద్రంలో ఉన్న మద్యం దుకాణాలన్నీ తొలగించాలి. చర్ల మండలంలో ఉన్న మద్యం దుకాణాలన్నీ ప్రభుత్వ అధికారుల మొండి వైఖరి, ప్రభుత్వ అధికారుల మొండి వైఖరి. రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ఎంఆర్ఓ గారు. We want, we want, we want. రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ఎంఆర్ఓ గారు. హామీ ఇవ్వాలి ఎంఆర్ఓ గారు, హామీ ఇవ్వాలి ఎంఆర్ఓ గారు.
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
కాలేజీ రూట్లో ఉన్న మద్యం దుకాణాన్ని, కాలేజీ రూట్లో ఉన్న మద్యం దుకాణాన్ని, విద్యార్థినీలకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాన్ని, విద్యార్థులపై అరాచకాలు జరుగుతున్న మద్యం దుకాణాన్ని, విద్యార్థులపై అరాచకాలు సృష్టిస్తున్న మద్యం దుకాణాన్ని తొలగించాలి. మద్యం దుకాణాన్ని తొలగించాలి. కాలేజీ రూట్లో ఉన్న మద్యం దుకాణాన్ని రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ప్రభుత్వ అధికారులు, రావాలి ప్రభుత్వ అధికారులు. ముసలి సతీష్, పివైఎల్ ప్రగతిశీల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షుడిని. చర్ల మండలంలో ఉన్న చర్ల మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్న మద్యం దుకాణాన్ని ఇక్కడ నుంచి తీసేసి ఏదైనా కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం చర్ల మండల కేంద్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో దీన్ని నిర్మించుకోవాలని చెప్పి ఇవాళ విద్యార్థులకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాన్ని, విద్యార్థినీలకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాన్ని తొలగించాలి.
రాజు సార్
చర్ల మండల కేంద్రంలో ఉన్న మద్యం దుకాణాలన్నీ తొలగించాలి. చర్ల మండలంలో ఉన్న మద్యం దుకాణాలన్నీ ప్రభుత్వ అధికారుల మొండి వైఖరి, ప్రభుత్వ అధికారుల మొండి వైఖరి.
గౌడ్ కాలేజ్ స్తంభం.
రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ఎంఆర్ఓ గారు. We want, we want, we want. రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ఎంఆర్ఓ గారు. హామీ ఇవ్వాలి ఎంఆర్ఓ గారు, హామీ ఇవ్వాలి ఎంఆర్ఓ గారు.
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
కాలేజీ రూట్లో ఉన్న మద్యం దుకాణాన్ని, కాలేజీ రూట్లో ఉన్న మద్యం దుకాణాన్ని, విద్యార్థినీలకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాన్ని, విద్యార్థులపై అరాచకం కలుగుతున్న మద్యం దుకాణాన్ని, విద్యార్థులపై అరాచకాలు సృష్టిస్తున్న మద్యం దుకాణాన్ని తొలగించాలి. మద్యం దుకాణాన్ని తొలగించాలి. కాలేజీ రూట్లో ఉన్న మద్యం దుకాణాన్ని.
బండగాడి
రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ప్రభుత్వ అధికారులు, రావాలి ప్రభుత్వ అధికారులు. ఎంఆర్ఓ గారు రావాలి, అధికారులు రావాలి, అధికారులు రావాలి, అధికారులు.
వద్దులేదు అది రివర్స్ అది పట్టుకుని
We want, we want, we want.
సంతోషం. Eight seven one two eight.
ప్రభుత్వ కళాశాల రూట్లో ఉన్న మద్యం దుకాణాన్ని, విద్యార్థినీలకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాన్ని, విద్యార్థినీలకు ఆటంకం కలిగిస్తున్న మద్యం దుకాణాన్ని. We want, we want, we want, we want. రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ఎంఆర్ఓ గారు. కదలం ఎంఆర్ఓ గారు వచ్చేదాకా, కదలం ఎంఆర్ఓ వచ్చేదాకా, కదలం ఎంఆర్ఓ వచ్చేదాకా.
గుద్దులా తీరా పట పట్టుకుంటాను. మళ్ళీ తీస్తారు మీరు.
We want, we want, we want, we want. రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ఎంఆర్ఓ గారు, రావాలి ప్రభుత్వ అధికారులు, రావాలి ప్రభుత్వ అధికారులు. హామీ ఇవ్వాలి ప్రభుత్వ అధికారులు,
అయిపోయింది. బస్సు బస్సు.
హామీ ఇవ్వాలి ప్రభుత్వ అధికారులు. ప్రభుత్వం మొండి వైఖరి.